సమ్మక్క సారలమ్మ జాతర సమయంలో tollywood హీరోయిన్ టీనా శ్రావ్య తల్లి పోస్ట్ చేసిన వీడియో వివాదాస్పదమైంది. పెంపుడు కుక్కను బెల్లం తక్కడలో పెట్టి సమర్పణ చూపించడం భక్తులను కోపగించింది. దేవతలను అవమానించారంటూ ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఆసియాలోని అతిపెద్ద ఆదివాసీ జాతరగా పేరు పొందిన సమ్మక్క సారలమ్మ జాతర త్వరలో జరగనుంది. భక్తులు బెల్లాన్ని తమ బరువుకు తగ్గట్టు సమర్పిస్తారు. అయితే టీనా శ్రావ్య తల్లి సోషల్ మీడియాలో పెంపుడు కుక్క బరువుకు తగ్గ బెల్లం సమర్పణ వీడియో పోస్ట్ చేశారు. ఈ వీడియో వైరల్ కావడంతో భక్తుల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. సమ్మక్క సారలమ్మలను అవమానించారంటూ కామెంట్లు వరదలా పోస్తున్నారు. టీనా తల్లి తాము దేవతలను అవమానించలేదని, కుక్కకు సర్జరీ అయిన తర్వాత ఆరోగ్యం కోలుకున్నందుకు సమర్పణ చేస్తున్నామని వివరించారు. అయితే కొందరు వీడియో డిలీట్ చేయాలని, మరికొందరు ఇది సరైనదే అంటూ వాదనలు చేస్తున్నారు. ఈ వివాదం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. తెలుగు
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి.
సంక్రాంతి సీజన్ సినిమాలకు ప్రాణం పోసే సంగీత దర్శకుడిగా భీమ్స్ సిసిరోలియో గుర్తింపు పొందారు. 2025లో సెట్ చేసిన వైబ్ను 2026లో కూడా కొనసాగిస్తున్నారు. ఆయన సంగీతంతో విడుదలైన సినిమాలు థియేటర్లలో ఉత్సాహం నింపాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సంక్రాంతి అంటే ఉత్సాహం, కుటుంబ వాతావరణం, ఎనర్జెటిక్ సంగీతం. ఈ వైబ్ను సెట్ చేసేందుకు భీమ్స్ సిసిరోలియో ప్రత్యేకంగా నిలుస్తున్నారు. 2025 సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమా పాటలు హిట్ అయ్యాయి. గోదారి గట్టు, మీను, బ్లాక్ బస్టర్ పొంగల్ లాంటి పాటలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. 2026 సంక్రాంతికి విడుదలైన మనశంకర వరప్రసాద్ గారు, భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాల్లో భీమ్స్ సంగీతం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. Mass tunes, energetic beats, emotional background స్కోర్తో థియేటర్లలో ప్రేక్షకులను ఉర్రూతలూగించాడు. సోషల్ మీడియాలో ఆయనను సౌండ్ ఆఫ్ సంక్రాంతి అంటూ ప్రశంసిస్తున్నారు. రాబోయే సంక్రాంతులకు కూడా భీమ్స్ నుంచి మరిన్ని హిట్ ఆల్బమ్లు రావాలని అభిమానులు ఆశిస్తున్నారు. నిఖిల్ సిద్ధార్థ్ హీరోగా భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ పీరియాడిక్ చిత్రం స్వయంభూ ఫిబ్రవరి 13న పాన్ ఇండియా రిలీజ్ ఫిక్స్ అయినట్లు గతంలో ప్రకటించారు. అయితే ఇప్పుడు ఈ డేట్ వాయిదా పడినట్లు టాక్ వినిపిస్తోంది. ఎందుకు వాయిదా పడిందో పూర్తి డీటెయిల్స్ చూద్దాం. యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ కెరీర్లో భారీ బడ్జెట్ పీరియాడిక్ చిత్రంగా స్వయంభూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. దర్శకుడు భరత్ కృష్ణమాచారి గ్రాండ్ స్కేల్లో తెరకెక్కిస్తున్న ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఇంకా బాకీ ఉంది. దీంతో ఫిబ్రవరి 13న ఫిక్స్ చేసిన రిలీజ్ డేట్ వాయిదా పడే అవకాశం ఉందని సినీ వర్గాల్లో బలంగా మాట్లాడుకుంటున్నారు. మేకర్స్ బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మార్చి లేదా ఏప్రిల్లో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. రవి బస్రూర్ సంగీతం, పిక్సెల్ స్టూడియోస్ నిర్మాణంలో ఈ చిత్రం పాన్ ఇండియా లెవెల్లో రాబోతోంది. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఆ చరిత్రలో చెప్పని ఒక గొప్ప వీరుడు కదే ఈ స్వయంభూ.